సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో రాష్ట్ర రాజకీయాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటున్నాయనే చెప్పాలి. ఒక పక్క ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో బిజీగా ఉంటే, మరోపక్క అధికార పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా విషయంలో కేంద్రం ఏపీకి మోసం చేసింది అంటూ సభలు సమావేశాలు పెడుతూ బిజీగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే ఇప్పుడిప్పుడే రాజకీయంగా బలమైన అడుగులు వేస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్రలో యాత్ర చేస్తూ ప్రజలకు చంద్రబాబు చేసిన మోసం గురించి అర్థమయ్యేలా వివరిస్తూ జనసేనాని బలోపేతం చేస్తున్నాడనే తెలుస్తోంది. మొత్తం మీద చూసుకుంటే ఎవరి పార్టీని వారు ప్రజలకు చేరువ చేసే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రాజకీయంగా పలుకుబడి ఉన్న నాయకులు రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఏ పార్టీ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారో తెలుసుకొని ఆ పార్టీలోకి చేరుతున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ప్రస్తుత పరిణామాలకు అనుగుణంగా చూసుకుంటే ఇప్పుడు ఎక్కువ శాతం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నట్లు పలు సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఆ కారణంగానే అధికార పార్టీ నుంచి ఎక్కువ సంఖ్యలో నాయకులు, పార్టీ ప్రతినిధులు పాదయాత్రలో ఉన్న జగన్ను కలిసి ఆయన సమక్షంలో వైసీపీలో చేరడం జరుగుతుంది. ఇప్పుడు అదే కోవలో కర్నూలు జిల్లా బనగానపల్లె నియోజకవర్గానికి చెందిన టీడీపీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నారట. ఆయన త్వరలోనే జగన్ సమక్షంలో వైసీపీలో చేరబోతున్నట్లు కొన్ని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి వార్తలు రావడం వెనుక కూడా కారణాలు లేకపోలేదు. ఎందుకంటే గత కొద్ది కాలంగా ఆయన పార్టీ కార్యకలాపాలకు దూరంగా వస్తూ ఉన్నారు కాబట్టి. ఇక కర్నూలు జిల్లాలో మరో ముఖ్య నాయకుడైన byreddy rajasekhar reddy YCP లోకి వస్తున్నారంటూ కొన్ని వార్తలు వినిపించాయి. కానీ లోపాయికాయంగా జరిగిన కొన్ని ఒప్పందాల వల్ల ఆయన చంద్రబాబు నాయుడు గారితో సన్నిహితంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఒకానొక సందర్భంలో టీడీపీలో చేరడానికి సిద్ధంగా ఉన్నానంటూ ఆయన మీడియా సాక్షిగా కూడా చెప్పుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్న ఈ విషయంలో బైరెడ్డికి తన కుటుంబ సభ్యుల సహకారం లేనట్లు తెలుస్తోంది. అందువల్లే వారు రెండు వర్గాలుగా చీలి ఒకరు టీడీపీ వైపు, మరొకరు వైసీపీ వైపు చేరబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి byreddy rajasekhar reddy టీడీపీ వైపు ఉంటే ఇక వైసీపీలో చేరబోయేది మరెవరో కాదు, byreddy rajasekhar reddy గారి సొంత తమ్ముడి కొడుకు బైరెడ్డి సిద్ధారెడ్డి. ఆయన త్వరలోనే జగన్ ని కలిసి తన అనుచర వర్గంతో వైసీపీ కండువా కప్పుకోబోతున్నట్లు కొన్ని వార్తలు వెలువడుతున్నాయి. కర్నూలు జిల్లాలోని నందికోటుకూరు, పాణ్యం నియోజకవర్గాల్లో మంచి ప్రజాదరణ ఉన్న బైరెడ్డి సిద్ధారెడ్డి రాబోయే రోజుల్లో వైసీపీకి అండగా నిలబడితే మాత్రం ఆ రెండు నియోజకవర్గాల్లో వైసీపీ జెండా ఎగరడం ఖాయం అన్న వారి శాతమే ఎక్కువగా ఉంది. నిజానికి ఇది చంద్రబాబు నాయుడు గారికి ఊహించని షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే కర్నూలు జిల్లాలో బైరెడ్డి ఫ్యామిలీకి ఉన్న ప్రజాదరణ ఏంటో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అలాంటిది ఇప్పుడు ఆ కుటుంబం రెండుగా చీలి వైసీపీ వైపు అడుగులు వేయడంతో ఆ ప్రాంతాల్లో టీడీపీ ఓటు బ్యాంకుకు గండి పడిందనే చెప్పాలి. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. ఇలాంటి లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు మీకు అందించే మా S Cube Hungama channel ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.